అందరికీ జై శ్రీరామ్. అమృతధార జనచైతన్య సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి శ్రావణ మాసం రెండవ శుక్రవారము అనగా ఈ సంవత్సరం ఆగస్టు 16, 2024 శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నాం. వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాగ్రిని ఎలా సమకూర్చుకోవాలి, ఇంట్లో చేస్తున్న వారు ఎలా సమకూర్చుకోవాలి అనే దాని గురించి మనం ఇక్కడ చూద్దాం.
కలశాన్ని అమర్చుకోవాలి. ఈ పద్ధతిలో లేదా మీకు తోచినట్టుగా, మీకు మీ మనసుకు నచ్చినట్టుగా అమ్మవారిని ఎలా అలంకరించాలనుకుంటున్నారో అలా అలంకరించుకోండి. తర్వాత గణపతి గౌరిని అమర్చుకోవాలి. వరలక్ష్మి వ్రతము ఇంట్లో లేనివారు ఇలా గణపతి గౌరికి కుంకుమార్చన కోసమని గణపతి గౌరిని అమర్చుకోగలరు. తర్వాత గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఆరతి కర్పూరము, కడి చక్కెర, పత్తి వస్త్రము మరియు అగరబత్తులు, మంగళహారతి ప్లేట్ మరియు పూలు, కొన్ని పూలు మరియు ఒక కలశము, పూజకు ఒక కలశము మరియు ఒక కొబ్బరికాయను పూజ తర్వాత అమ్మవారికి కొట్టడానికి ఒక కొబ్బరికాయను సమర్పించుకోగలరు.
భక్తులందరూ గమనించవలసినది ఏమనగా, ఈ కార్యక్రమము అనే పూజా విధానము మన Amrutadhara Balkonda ఛానల్లో లైవ్ వస్తుంది. కాబట్టి మీరందరూ 10:30 వరకు పూజా సామాగ్రిని సిద్ధం చేసుకొని ఎలా పూజ చేస్తారో అనే దాన్ని లైవ్లో చూసుకుంటా మీరు పూజ చేయగలరు. అలాగే బాల్కొండ అమృతధార ఆశ్రమం వద్ద ఈ కార్యక్రమము ఇక్కడ చేయబడును. కాబట్టి ఎవరైతే భక్తులు రావాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ వరకు రాగలరు, వచ్చి పూజను చేసుకోగలరు. సామాగ్రి అంతా ఇక్కడే ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు కేవలం ఒక కలశానికి చెంబు, మంగళహారతి ప్లేట్ తీసుకొని రండి. దీనికి ముఖ్యంగా సమయపాలన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి 10:30కు ఖచ్చితంగా పూజ ప్రారంభం అవుతుంది. మీరందరూ 10 గంటల వరకే ఇక్కడగా ఉండగలరు. జై శ్రీరామ్.